ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త జగన్ అరెస్ట్ సుప్రీంకోర్టు తీర్పు విడుదల అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏం జరిగింది ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. అయితే వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో అక్రమ ఆస్తుల కేసుల విషయంలో అరెస్ట్ అయిన విషయం మనకు తెలిసిందే. అయితే ప్రస్తుతం బెయిల్ మీద ఈయన బయట ఉన్నారు. ఇకపోతే తాజాగా A P deputy speaker Raghurama Krishnam Raju Jagan ఆస్తుల కేసు గురించి కోర్టులో పిటిషన్ వేసిన విషయం మనకు తెలిసిందే. జగన్ ఆస్తుల కేసు విచారణ ఆలస్యం అవుతోందని, కేసు విచారణ మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని గతంలో పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇవాళ ఈ పిటిషన్పై జస్టిస్ అభయ్ ఎస్ ఓకా ధర్మాసనం విచారణ చేయగా, రోజువారీ పద్ధతిలో విచారణకు ఇప్పటికే ఆదేశాలు ఉన్నాయని ఇరుపక్షాల లాయర్లు తెలిపారు. ఈ మేరకు Telangana హైకోర్టు ఆదేశించినట్లు కోర్టు తెలిపారు. ఇలా జగన్ ఆస్తుల విచారణ కేసు ఎందుకు ఆలస్యం అవుతుంది అంటూ న్యాయస్థానం ప్రశ్నించడంతో లాయర్లు ఈ ప్రశ్నకు సమాధానంగా డిశ్చార్జ్, వాయిదా పిటిషన్లు, ఉన్నత కోర్టుల్లో విచారణ పెండింగే కారణమని లాయర్లు కోర్టుకు చెప్పారు. పెండింగ్లో ఉన్న అంశాల కారణము కారణమని తెలియజేశాయి. ఈ క్రమంలోనే జగన్ ఆస్తులకు సంబంధించిన పూర్తి వివరాలను అందించాలని సిబిఐ, ఈడీలను ఆదేశించింది. ఈ కేసులకు సంబంధించి పూర్తి వివరాలు రెండు వారాల్లోగా సబ్మిట్ చేయాలని కోర్టు కోరింది. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి.